జిల్లా ప్రాణధార అయిన వంశధార ఎడమ కాలువ ద్వారా దాదాపు శ్రీకాకుళం, నరసన్నపేట, టెక్కలి మరియు పలాసకి రైతులకి నీరు వస్తాయి అధ్యక్ష. అయితే రెండు దాదాపు రెండు వేల నాలుగు వందల ఎనభై క్యూసెక్కులు వస్తేనే టేల్ ఎండ్ అయిన పలాసలో వజ్రపుకొత్తూరు మండలం మరియు పలాస మండలానికి నీరు అందుతాయి అధ్యక్ష. కానీ దాదాపు పద్నాలుగు వందల నుంచి పదిహేడు వందల క్యూసెక్కులు మాత్రమే ఈరోజు వస్తుంది అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలుగా కనీసం టేల్ ఎండ్కి నీళ్లు ఆ వైసీపీ ప్రభుత్వంలో అందు అందివ్వలేదు అధ్యక్ష. కానీ గత సంవత్సరం మన ప్రభుత్వంలో అధికారుల సహకారంతో టేలెండ్కి నీళ్లు అందించగలిగాం అధ్యక్ష. కానీ దాదాపు పాతిక సంవత్సరాలుగా అక్కడ డీసిల్టింగ్ లేకపోవడం వల్ల దా ముఖ్యంగా ఇందాక సహచార సభ్యులు కూన రవి గారు కూన రవికుమార్ గారు మాట్లాడినట్టు రెండు వేల తొమ్మిదిలో విజిలెన్స్ ఎంక్వైరీ, ఆ తర్వాత రెండు వేల పన్నెండులో సిఐ సిఐడి డిపార్ట్మెంట్ కేసు వలన పద్దెనిమిది సంవత్సరాల నుంచి అక్కడ షట్టర్స్ అనేవి లేకుండా ఉన్నాయి అధ్యక్ష. దానివల్ల మొదటి రెండు నియోజకవర్గాలైన నరసన్నపేట, టెక్కలికి వస్తున్న నీరు టేలెండ్ అయిన పలాస నియోజకవర్గంలోని ముఖ్యంగా పలాస మరియు వజ్రపుకొత్తూరుకి రావడం ఇబ్బందిగా ఉంది అధ్యక్ష. దాదాపు అధికారులు సహకారం తీసుకున్నా కూడా ఈ షట్టర్స్ కారణం వల్ల నీరు రాలేకపోతుంది అధ్యక్ష. మీ ద్వారా సంబంధిత మంత్రి గారికి మనవి ఏంటంటే మోడర్నైజేషన్ చేయడం వల్ల ముఖ్యంగా లెఫ్ట్ లెఫ్ట్ మెయిన్ కెనాల్కి కనీసం రెండు వందల కోట్లు ఖర్చు పెట్టినట్లయితే ఈ ప్రాబ్లం క్లియర్ అవుతుందని మీ ద్వారా సదరు మంత్రివర్గాలకి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. ఇక ఉత్తరాంధ్రలో మన ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాజెక్ట్స్లోని ఆఫ్షోర్ మహేంద్ర తనయ ఆఫ్షోర్ ఒకటి ఉంది అధ్యక్ష. మొదటి రెండు బడ్జెట్లోనే మన గవర్నమెంట్, మన కూటమి గవర్నమెంట్లోని దాదాపు నూట ఇరవై కోట్లు దానికి కేటాయించినప్పటికీ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ టెండర్స్ పిలకపోవడం వల్ల ఇంకా ఆ పని పూర్తిగా మొదలు కాలేదు అధ్యక్ష. దీని మీద కూడా మంత్రి గారు చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాం అధ్యక్ష. ఇక వంశధార నీరు అందుబాటులో లేని మందస మండలం గత పాతిక సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ హయాంలోనే అప్పటి శాసనసభ్యులుగా ఉన్న నాన్నగారైన గౌతు శ్యాంసుందర్ శివాజీ గారు ముఖ్యంగా కళింగదళ, దామోదర్ సాగర్, డబార్ సింగ్ అని మూడు మైనర్ ప్రాజెక్టులు, మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకొచ్చాం అధ్యక్ష. అదే ఈ రోజుకి అక్కడున్న రైతాంగానికి మనకి ప్రాణధారగా ఉంది అధ్యక్ష. అయితే ఈ పాతిక సంవత్సరాల్లో ఏమాత్రం దానికి రిపేర్లు చేయకపోవడం వల్ల వాటికి దాదాపు ఆ మూడు ప్రాజెక్టులు కలిసి పది కోట్లు రిపేర్లు అవసరం ఉంది అధ్యక్ష. అది మన ప్రభుత్వంలో చేయగలిగితే మరొక పదిహేను ఇరవై సంవత్సరాల వరకు మందస మండలం రైతాంగానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అధ్యక్ష. ఆఖరిది అధ్యక్ష, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా ద్వారా నంద్యాల కుప్పానికి ఎలా అయితే నీరు అందించారో ఈరోజు శ్రీకాకుళం టేల్ ఎండ్ అంటే ఇచ్చాపురం వరకు వంశధార కాలువని, ఎడమ కాలువని తీసుకురావాలని అక్కడ రైతుల కోరిక అధ్యక్ష. పలాస గత రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిది పంతొమ్మిది మధ్య ముఖ్యంగా వంశధార బాహుదా నది ఇంటర్లింకింగ్ సిస్టమ్కి ఆరు వేల తొమ్మిది వందల కోట్ల ద్వారా ఒక ఎస్టిమేషన్ వేశారు అధ్యక్ష. అయితే తర్వాత వచ్చిన గవర్నమెంట్ దాన్ని పక్కన పెట్టింది అధ్యక్ష. ఈరోజు రైతాంగానికి నీరు అందించాలని మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులకి చంద్రబాబు నాయుడు గారు ఎంతటి ఇంపార్టెన్స్ ఇస్తున్నారో రైతులందరి వారి తాలూకా ఆశలు కూడా పెరిగాయి అధ్యక్ష. ఆ ప్రాజెక్టును కూడా ముందుకు తీసుకెళ్తే ముఖ్యంగా ఇచ్చాపురం ఎండ్ వరకు, టేల్ ఎండ్ వరకు కూడా వంశధార నీరు వస్తాయని రైతుల ఆకాంక్ష అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చి